హాయ్ అందరికీ. మనలో చాలామంది ఉదయం లేచిన వెంటనే టీ తాగడం అలవాటుగా చేసుకున్నాం. కానీ ఇది మన ఆరోగ్యానికి ఎంతవరకు మంచిదో మీకు తెలుసా? ఈరోజు వీడియోలో మనం టీ తాగడం వల్ల కలిగే ఐదు ముఖ్యమైన ప్రమాదాల గురించి తెలుసుకుందాం. వీడియో చివరిలో ఏది చేయాలన్నది చెబుతాను, కాబట్టి చివరి వరకు చూడండి. కడుపులో ఆమ్లత్వం పెరగడం. ఉదయం ఖాళీ కడుపులో టీ తాగితే టీలో ఉన్న టానిన్స్ వల్ల ఆమ్లం పెరుగుతుంది. దీనివల్ల ఛాతిలో మంట, మలబద్ధకం, అసౌకర్యం వంటి సమస్యలు రావచ్చు. రెండవది, వాంతులు, కడుపు బరువు. కొంతమందికి ఖాళీ కడుపున టీ తాగితే వాంతులు వచ్చే ఫీలింగ్, కడుపు నిండిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇది కూడా టానిన్స్ ప్రభావమే. మూడవది, గుండె వేగం పెరగడం. టీలో ఉన్న కాఫిన్ ఖాళీ కడుపులో స్ట్రాంగ్గా పనిచేస్తుంది. దీంతో గుండె చప్పుళ్ళు పెరగడం, నర్వస్గా అనిపించడం, చేతులు కంపించడం లాంటి సమస్యలు ఎదురవ్వచ్చు. నాలుగవది, ఆకలి తగ్గిపోవడం. టీ తాగడం వల్ల తాత్కాలికంగా ఆకలి తగ్గుతుంది. దాంతో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే అవకాశం ఉంది. ఇది ఆరోగ్యానికి మంచిది కాదు. ఇక చివరిగా ఐదవది, దేహంలో నీరు తగ్గడం. టీ డైయూరెటిక్ కావడం వల్ల విసర్జన ఎక్కువయ్యి దేహంలో నీరు తగ్గే అవకాశం ఉంటుంది. వీటికి బదులు ఏం చేయాలి? టీ తాగడానికి ముందుగా కొంచెం తేలికపాటి ఆహారం, బిస్కెట్స్, అరటిపండ్లు, గ్లాస్ నీరు తీసుకుంటే మంచిది. ఉదయం లేచిన వెంటనే టీ కాకుండా గోరువెచ్చని నీరు లేదా నీళ్లు తాగితే మంచిది. టీ పట్ల సెన్సిటివ్ అయితే పాలు టీ కంటే గ్రీన్ టీ లేదా హెర్బల్ టీ తేలిగ్గా ఉంటుంది. మీ ఆరోగ్యంతో సంబంధం ఉన్న ప్రత్యేకమైన లక్షణాలు ఉంటే వైద్యుని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ని ఫాలో అవ్వండి.